అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి పిల్లలు అందరూ ఎంతో ఇష్టంగా తినే కేక్ రెసిపీ అండి. ఇది ఇంట్లోనే ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. ఇక్కడ కొన్ని టిప్స్ పాటిస్తూ అలాగే నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకోకుండా ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా వంట చేస్తే అన్నీ పర్ఫెక్ట్గానే రావు కదండి, కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అదేంటో ఈ వీడియోలో అయితే చివరి వరకు చూడండి, నేను చెప్పేస్తాను. అదే వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ అయితే. కేక్ అయితే చాలా సాఫ్ట్గా బాగా ఉందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా ఈ కేక్ రెసిపీ మాత్రం నేను ఫస్ట్ టైం ఆల్రెడీ ఒక కేక్ రెసిపీ చేశాను, కానీ అది అప్లోడ్ చేయలేదు ఇంకా. అసలు ఇలా ముట్టుకుంటుంటేనే విరిగిపోతుంది, అంత సాఫ్ట్గా వచ్చింది కేక్ అయితే. ఇక్కడైతే మనం ఎలాంటి మైదా కానీ అలాగే ఎగ్స్ కానీ యూజ్ చేయకోకుండా చేసామండి ఈ కేక్ అయితే. ముందుగా అయితే ఒక కప్పు దాకా అయితే సూజీ రవ్వ అనేది తీసేసుకుందామండి. అదే ఉప్మా రవ్వ అంటాం కదండి, నైస్ది, అది తీసేసుకుందాము. అలాగే మిక్సీ జార్లోకి అయితే ఈ రవ్వనైతే వేసేసుకొని ఇదే కప్పుతోనే మనమైతే ఇక్కడ షుగర్ ముప్పావు కప్పు దాకా అయితే తీసుకోండి. ఇంకా స్వీట్నెస్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి షుగర్, ఎందుకంటే నేను చేసిన కేక్కి కరెక్ట్గా సరిపోయింది. ఒక రెండు యాలక్కలు వేసేసి ఒకసారి మూత పెట్టేసి బ్లెండ్ చేసేసుకుందాము. ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా పెరుగు అయితే వేసుకోండి ఫ్రెష్ది. అలాగే హాఫ్ కప్ దాకా పాలు వేసుకోండి. అలాగే ఒక గెరిటె దాకా ఆయిల్ని అయితే వేసుకోండి. ఇలా విస్కర్ కానీ లేకోకుంటే ఏదైనా గెరిటె కానీ తీసుకొని ఒకటే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రం మిక్స్ చేస్తూ ఉండండి దీన్ని. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను ఎలాంటి బేకింగ్ పౌడర్ యూజ్ చేయకోకుండా ఈనో యూజ్ చేశానండి ఈ కేక్లోకి అయితే. బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాము. బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చి ఈ విధంగా ఉండాలండి. ఒక గిన్నెనైతే తీసేసుకోండి, ఎలాంటి గిన్నె అయినా పర్లేదు. దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని అంతా బాగా అప్లై చేయండి నెయ్యినైతే. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండిని వేసుకొని అంతా గిన్నెకి స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా చేసుకున్నాక మనం ఈ కేక్ బ్యాటర్ని అయితే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఈ విధంగా ఉంటే మనకి కేక్ సరిపోతుంది. ఒకసారి ట్యాప్ చేయండి, అంత లెవెల్గా ఉంటుంది మన కేక్ అనేది. ఇందులోకి ఏవైనా డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం వచ్చినట్టు కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేనైతే బాదము యాడ్ చేశాను.
ఇక్కడ ఆల్రెడీ నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇలా మందంగా ఉండే కడాయి కానీ ఏదైనా ఒకటి వేసుకొని ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇది ఆల్రెడీ నేను యూస్ చేసిన సాల్టే అండి. ఇది వేరే దాంట్లోకి యూస్ చేయకూడదు, ఓన్లీ ఇలా బేక్ చేసే దాంట్లోకి మాత్రమే చేసింటాం కదా, దానికి ఒక్కటే యూస్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే స్టాండ్ పెట్టేసి పెట్టిన తర్వాత మన బ్యాటర్ కేక్ బ్యాటర్ గిన్నెను కూడా పెట్టేసుకొని కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఇది బేక్ అవ్వడానికి మాత్రం. ప్లేట్ వేసేసి పూర్తిగా క్లోజ్ అయ్యేలాగా మనం ప్లేట్ని అయితే పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో ఒకసారి మీకు డౌట్ వస్తే చెక్ చేసుకోండి. మూతను తీసి ఒక టూత్ పిక్ తీసుకొని దానికి అంటకుండా ఉండేటట్టుగా బేక్ అయ్యి ఉంటే మనకైతే కుక్ అయిపోయినట్టే కేక్ అయితే. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే టూత్ పిక్ తీసుకొని మీ ముందే చెక్ చేస్తున్నాను. ఇలా నీట్గా వచ్చేయాలండి, ఏమి టూత్ పిక్ అతుక్కోకుండా ఉంటే మనకైతే కుక్ అయిపోయింది ఇప్పుడు కేక్ అయితే. నేను ఇక్కడ చేసిన మిస్టేకే పెద్ద మిస్టేక్ అండి. కేక్ అనేది కూల్ గిన్నె అనేది రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఉండాలి, కానీ మనకు కొంచెం తొందర ఎక్కువ, దాన్ని తొందరగా తీసేయాలని కొద్దిగా తొందరగా వేసేసాను. కేక్ అనేది కొంచెం విరిగినట్టుగా వచ్చింది. అలాగే ఇది కొంచెం మాడిందండి కింద గిన్నె కొద్దిగా మందంగా ఉండేది తీసుకోవాలి. నేను వచ్చి పల్చగా ఉండేది తీసుకున్నాను. ఈ టూ మిస్టేక్స్ లేకోకుంటే మన కేక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇవి మీరు కరెక్ట్గా చేసుకోండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా వచ్చిందా అనేది. చాలా సాఫ్ట్గా వచ్చింది, ఎలాంటి ఎగ్స్ వేయకోకుండా బేకింగ్ పౌడర్ యూజ్ చేయకోకుండా చేసిన కేక్ అండి ఇది. ఈజీగా ఇంట్లో మీరు చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే కేక్ అంత సాఫ్ట్గా వచ్చింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video. పిల్లలకి ఇది స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కూడా టేస్టీగా ఉంటుంది, ఇంట్లో ప్రిపేర్ చేశారు కాబట్టి ట్రై చేయండి ఒకసారి.